ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా సిరిసిల్ల ఐఎంఏ మరియు కరీంనగర్ ఫాగ్సీ ఆధ్వర్యంలో vemulawada నందిగమాన్ వద్ద ఉన్న కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా కరీంనగర్ ఫాగ్సీ అధ్యక్షురాలు డాక్టర్ నాగమల్లి పద్మలత మాట్లాడుతూ ప్రజలు ప్లాస్టిక్ వస్తువులు వాడవద్దని, పేపర్ బ్యాగ్స్ మాత్రమే వాడాలని సూచించారు. పర్యావరణాన్ని కాపాడేందుకు మొక్కలు, చెట్లు ఎంతో తోడ్పడతాయని డాక్టర్ కంపేది రాణిప్రసాద్ అన్నారు. ప్లాస్టిక్ వల్ల ప్రజలకు ఎంతో హాని ఉంటుందని, ప్లాస్టిక్ రహిత సమాజానికి ప్రజలందరూ తోడ్పాటును అందించాలని జిల్లా అధ్యక్షులు డాక్టర్ నాగమల్లి శ్రీనివాస్ అన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్లు స్రవంతి, జైల్ సింగ్, ఆనంద్ రెడ్డి, సాయి కుమార్, మాధవి, నళిని తదితరులు పాల్గొన్నారు.
ఇది ఇది పెట్టించుకో. ఇంకొక ఎనిమిది రోజులు. ఓకే.
సార్ సార్ గడ్డప రాపండి.
అక్కడ ఫోటో ఇక్కడ సరిపోయింది కాదు.
ఈ ఇప్పుడు ఎంత ఎక్కువగా అయిపోయిందంటే ప్రతి మనం రోజు రోజు వాడుకునే ప్రతి అంటే వస్తువులలో మనము తాగే వాటర్ కూడా వాటర్ కూడా ప్లాస్టిక్ బాటిల్స్లో, మనం టీ కప్స్ కూడా ప్లాస్టిక్, మనం క్యారీ చేసే బ్యాగ్స్ కూడా మొత్తం ప్లాస్టికే వాడుతున్నాం. కాబట్టి ప్లాస్టిక్ పొల్యూషన్ అనేది చాలా ఎక్కువ అయిపోయింది. సో ఈ ప్లాస్టిక్ అనే ఈ ప్లాస్టిక్ అనేది మామూలుగా మనం పడేసిన తర్వాత అది భూమిలో ఆల్మోస్ట్ కొన్ని సంవత్సరాల పాటు అలాగే ఉండి దాంట్లోంచి మైక్రో ప్లాస్టిక్స్ భూమిలోకి వెళ్ళి అది కాలు కాలుష్యంలా అంటే పొల్యూషన్ లాగా తయారైపోతుంది. అవి మళ్ళీ మనం ఈ మట్టిలోంచి అవి మనం వాటర్లో పడేసినప్పుడు ఈ బాటిల్స్ అన్నీ కూడా దాంట్లోంచి మైక్రో ప్లాస్టిక్స్ అనేవి వాటర్లోకి వెళ్ళి ఆ వాటర్లో అంటే సముద్రాలలో, నదుల్లో ఉండే జీవరాశుల్ని కూడా ఎఫెక్ట్ చేసి జీవరాశులు కూడా చాలా చనిపోతున్నాయి ప్లాస్టిక్ పొల్యూషన్ వల్ల. సో ఈ ప్లాస్టిక్ అనేది మనకు మనుషులకు కూడా చాలా హానికరము. ఈ ప్లాస్టిక్ వల్ల క్యాన్సర్స్, వివిధ రకాల రోగాలు కూడా వస్తున్నాయి ఇప్పుడు. సో ఈ ప్లాస్టిక్ని మనము పొల్యూషన్ని నిషేధించాలి. ప్లా అండ్ వాతావరణం కూడా పొల్యూషన్ నిషేధించడం వల్ల మనకి మన ఆరోగ్యం కూడా సరిగ్గా ఉంటుంది. ఇప్పుడు మనం చెట్లు నాటే ప్రోగ్రామ్ని ఎందుకు చేస్తున్నామంటే ఈ చెట్లు నాటడం వల్ల పొల్యూషన్ అనేది తగ్గి, అంటే మనము చెట్లు నాటినప్పుడు చెట్లలో ఈ ఆకులు అనేవి కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకొని ఆక్సిజన్ని రిలీజ్ చేస్తాయి. అప్పుడు మనకి వాతావరణం అనేది వాతావరణం పొల్యూషన్ పోతుంది. అలాగే చెట్ల మన భూమిలో ఉన్న రూట్స్ అనేవి వర్షాలు పడ్డా కూడా ఆ వాటర్ని అంటే అబ్జార్బ్ చేసు అబ్జార్బ్ చేసుకుని భూమిని పటిష్టం చేస్తుంది. మళ్ళీ గ్రౌండ్ లెవెల్లో వాటర్ని కూడా పెంపొంది పెంపొందించుతుంది. సో ఈ రూట్స్ వాటర్ని అబ్జార్బ్ చేసుకుని తర్వాత మనకి అంటే వేపర్ లాగా మనకి లీవ్స్ ద్వారా బయటకు వచ్చినప్పుడు మనకి మాయిశ్చర్ అంటే వాతావరణంలో కూడా మాయిశ్చర్ అనేది వస్తుంది. ఐఎంఏ డాక్టర్స్ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రతి సంవత్సరం ఒక థీమ్ అనేది ఉంటుంది. ఈసారి థీమ్ ఏంటి అంటే ఎరాడికేట్ ప్లాస్టిక్ పొల్యూషన్. అంటే ప్లాస్టిక్ అనేది మనము రోజు మన దినచర్యల్లో ఎన్నో విధాలుగా మనం ప్లాస్టిక్తో తారసపడాల్సి వస్తుంది, ప్లాస్టిక్ని యూజ్ చేయాల్సి వస్తుంది. కానీ ఈ ప్లాస్టిక్ వల్ల ఎన్ని నష్టాలు ఉన్నాయి అనేది మనం ఒకసారి ఆలోచిస్తే అసలు ప్లాస్టిక్ దగ్గరికి రావ రానివ్వద్దు అని అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ప్లాస్టిక్ మరియు మన ఆరోగ్య సమస్యల గురించి చెప్పుకోవాలనుకుంటే మన శరీరంలో టాప్ టు బాటమ్ ప్రతి అవయవాన్ని ప్లాస్టిక్ అనేది స్లో పాయిజన్ లాగా మనకి కీడు చేస్తుంది. సపోజ్ ఇప్పుడు ఏది మన నర్వస్ సిస్టమ్ తీసుకున్నాం అనుకోండి, అంటే ఈ నరాల బలహీనత, తర్వాత మతిమరుపు, తర్వాత ఈ చిన్నపిల్లల్లో అయితే వాళ్ళు లెర్నింగ్ ఇనేబిలిటీ, అంటే అన్నీ నేర్చుకోలేకపోతారు. ఇంకా చెప్పాలి అంటే ఏంటి అంటే ఈ ప్లాస్టిక్ అనేది మనము అంటే ఈ ప్లాస్టిక్ వాడకం ఎక్కువ కావడం వల్ల ప్లాస్టిక్ పార్టికల్స్, మైక్రో ప్లాస్టిక్స్ అనేటివి మనము ఏది పీల్చుకునే గాలి ద్వారా కానీ, తినే ఆహారం ద్వారా కానీ, త్రాగే నీరు ద్వారా కానీ మన శరీరంలోకి చేరి ప్రతి అవయవాన్ని చేరుతుంది. ప్రతి అవయవాన్ని చేరి ఇప్పుడు ఏంటి నర్వస్ సిస్టమ్ని డిస్ట్రాయ్ చేస్తుంది. నర్వస్ సిస్టమ్ని అసలు ప్రొటెక్ట్ చేయడానికి బ్లడ్ బ్రెయిన్ బ్యారియర్ అనేది ఒకటి ఉంటుంది. అంటే మనకు శరీరానికి హాని చేసే పదార్థాలని మెదడు కణాలకు చేరకుండా ఈ బ్లడ్ బ్రెయిన్ బ్యారియర్ తోడ్పడుతుంది.